హాయ్ అండి, welcome back to our channel. NenuShailaja YouTube channel. ఈరోజు మన ఛానల్లో గోంగూర నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు గోంగూర, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, ఉప్పు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేపుకోవాలి. మిరపకాయలు వేడయ్యాక ఇందులోనే ధనియాలు, జీలకర్ర కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇలా రెండు నిమిషాలు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారాక దీన్ని మిక్సీ పట్టుకోవాలండి మనము. మళ్ళీ అదే పాన్లోనే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరని ఇందులో వేసుకోవాలండి. అలా వేసుకున్నాక గోంగూరని కలుపుతూ ఉండాలి. ఇలా ఆయిల్లో కలుపుతూ ఉండాలండి ఆకుని. మనం ఇలా కలపకుంటే కింద ఆకు మాడిపోతుందండి. ఇలా వాటర్ మొత్తం పోయే వరకు కలుపుతూ ఉండాలి. ఇలా మొత్తం ఇలా దగ్గరికి రావాలండి ఆకు మొత్తం. ఇలా దగ్గరికి అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఇది చల్లారాక దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీలో ఒక ఐదారు వెల్లుల్లి కూడా వేసి మిక్సీ పట్టండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా గోంగూర పచ్చడిని పోపు పెట్టుకోవాలంటే మళ్ళీ అదే ప్యాన్లోనే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకోవాలి. తరువాత ఎండుమిరపకాయలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలండి. అవి కొంచెం మాడాక చివర్లో కరివేపాకు వేసుకొని మనం పక్కన పెట్టుకున్న గోంగూరని ఇందులో వేసి కలపాలండి. చూడండి ఎలా ఉందో. ఇక్కడ నేను సాల్ట్, మిరపకాయలు మిక్సీ పట్టేటప్పుడే వేసుకున్నానండి. ఇలా రెండు నిమిషాలు కలిపాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, గోంగూర నిల్వ పచ్చడి రెడీ. గాజు సీసాలోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ వీక్స్ వరకు నిల్వ ఉంటుందండి. వేడివేడి అన్నంలో గోంగూర పచ్చడి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇంతవరకు మా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.